రుద్రాణి కుట్రను తెలుసుకుని అప్పు కళ్యాణ్ని ఒకటి చేసిన ధాన్యలక్ష్మి షాక్లో రాహుల్ అనామిక ఆనందంలో అపర్ణ కావ్య రాజ్ కనకం. ఇంతకు ఏం జరిగింది? అసలు రుద్రాణి కుట్రను ధాన్యలక్ష్మి ఎలా తెలుసుకుంది? మరి అప్పు కళ్యాణ్ని ఎలా ఒకటి చేసింది? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా అప్పు కళ్యాణ్కి ఇద్దరికి పెళ్లి జరిగిపోయిన తర్వాత ఈ పెళ్లికి నేను ఒప్పుకోను అంటూ ధాన్యలక్ష్మి మాట్లాడి ఇంకా అప్పు మెళ్ళో తాళి తెంచబోతూ ఉండేసరికి అప్పటి వరకు సైలెంట్గా ఉన్న ప్రకాశం అయితే ధాన్యలక్ష్మి చెంప చెల్లు మనిపిస్తాడు. ఈ పని ఇప్పుడు చేయాల్సింది కాదే, ఎప్పుడో కళ్యాణ్ని నువ్వు తప్పు పట్టావు చూడు, అనామిక నువ్వు వెనకేసుకొచ్చావు చూడు, ఆ రోజే చేయాల్సింది. ఆ రోజే చేసుంటే నా కొడుక్కి పరిస్థితి వచ్చేది కాదు. ఇప్పుడు నా కొడుకు కట్టిన తాళిని తెంపేస్తే నా కొడుకు చచ్చిపోయాడనే కదా అర్థం అని చెప్పనేసరికి అసలు ఆ తాళికే విలువలేదంటే అది మన అబ్బాయి కట్టాడు అంటారేంటని చెప్పాను. కానీ కట్టాడు, ఏ నీ కళ్ళు కనిపించలేదా ఏంటి అని చెప్పనేసరికి నాకు తెలుసు నాన్న, ఇలాంటి పనులన్నీ వస్తాయని, ఇలాంటి మాటలు వస్తాయని, ఇలాంటి ఇబ్బంది కలుగుతుందని తెలుసు. అందుకోసమనే నేను నా ప్రేమను చంపుకోవాలనుకున్నాను. కానీ అప్పును వదులుకుని నేను బ్రతకలేనన్న విషయం నాకు అర్థమైపోయింది. అప్పును కాపాడుకుని నా భార్యగా చేసుకున్నాను. ఇంకా అప్పు నేను ఆ దుగ్గిరాలింటికి రాదలుచుకోలేదు, ఎందుకంటే మీరెవరూ నా మా పెళ్ళికి యాక్సెప్ట్ చేయరని మాకు తెలుసు అని చెప్పనేసరికి అదేంటి కళ్యాణ్ ఎక్కడికి వెళ్తావు, నువ్వు నా తమ్ముడువురా, ఆ ఇంట్లో ఆస్తి హక్కులో బాధ్యత అన్నీ కూడా నీకున్నాయి, నువ్వు నేను సమానమే అని చెప్పాను. కానీ లేదన్నయ్య, ఒకరికి నచ్చి ఒకరికి నచ్చకుండా ఇంట్లో అడుగు పెడితే అమ్మతో అప్పు పడలే, ఇలా అత్తయ్య మాటలు విని మా అమ్మ ఇంకా ఇంకా బుర్ర పాడు చేసుకుని అప్పుని బాధ పెడుతూనే ఉంటుంది. అప్పు బాధపడితే నేను కూడా బాధపడతాను కదన్నయ్య, ఈ గొడవలన్నీ ఎందుకు, ఇంకా నేను ఇంట్లో ఉండకుండా వెళ్ళిపోతేనే ఎలాంటి ఇబ్బంది ఉండదు కదా అని చెప్పి కళ్యాణ్ అయితే అట్నుంచి అటే వెళ్ళిపోతాడు. ఇంకిద్దరు కూడా ఆలోచించుకుంటారు. ఇంకా అలా ఆలోచించుకుని ఒక ఫ్రెండ్కి ఫోన్ చేసేసరికి వాడు గెస్ట్ హౌస్ ఖాళీ లేదని చెప్పాను కానీ రా అంటూ అప్పు వాళ్ళ ఏరియాలోనే కొంచెం దూరంగా మేడ మీద అయితే ఒక గది తీసుకుంటారు. ఇంకిద్దరు కూడా ఆ ఇంట్లోనే ఉంటారు. కళ్యాణ్ అయితే జాబ్ ట్రయల్స్ చేస్తూ ఉంటాడు. ఇంక ఈ లోపు ఎప్పటికప్పుడు రుద్రాణి అనుకుంటుంది కదా, కళ్యాణ్ని ఇంట్లోంచి పంపించేశాం, అలాగే కావ్యరాజులను కూడా విడదీసేసి ఇంకా రాజును కూడా ఇంట్లోంచి పంపించేస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు. అప్పుడు ఇంటికి మొగటం లేని మహారాజువు నువ్వే అవుతావని చెప్పాను కానీ అది సాధ్యమవుతుందా అని చెప్పి ఇంకా తన మనసులో తనే ప్రశ్నించుకుంటుంది. సాధ్యం చెయ్యాలి రుద్రాని, నువ్వు రుద్రానివి, నీకు సాధ్యం కానిదంటూ ఏదైనా ఉంటుందా అని తనని తనే మోటివేట్ చేసుకుని ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేయడం మొదలు పెడుతుంది. ఇంకా రుద్రాని అయితే ధాన్యలక్ష్మిని ఎప్పటికప్పుడు ఇదంతా జరగడం ఎవరి వల్ల అనుకుంటున్నావు? కావ్య వల్లే. కావ్య ఇదంతా ఎలా జరగాలని ప్లాన్ చేసింది. నాకు తెలిసి అప్పుని కిడ్నాప్ చేసింది కూడా కావ్య అయ్యుంటుంది. అనామిక అని అబద్ధం చెప్తున్నారు. ఆ బంటిగాడు కూడా వాళ్ళ మనిషే కదా, వాడు కావాలనే అబద్ధం చెప్తున్నాడు. ఎందుకంటే పెళ్లి కొడుకు అక్కడి నుంచి వెళ్ళిపోతేనే కదా కళ్యాణ్ అప్పు మెళ్ళలో తాళి కట్టడానికి అవకాశం ఉండేది. అది నువ్వు అర్థం చేసుకోకుండా పిచ్చిదానిలా వాళ్ళు ఏం చెప్తే అదే నమ్మేస్తున్నావని చెప్పాను. కానీ లేదు రుద్రాని, నేనేమీ నమ్మడం లేదు, కావ్యను అస్సలు వదిలిపెట్టను అనుకుంటూ హాల్లోకి వచ్చి, ఇప్పుడు నీ కడుపు చల్లగా ఉందా? నీ కళ్ళు చల్లబడ్డాయా? నా కొడుకును నా నుంచి దూరం చేసేసావు. నువ్వు అనుకున్నట్టుగానే మీ చెల్లెల అప్పుని నా కొడుక్కిచ్చి పెళ్లి చేసేసావు కదా. మొత్తానికైతే దుగ్గిరాల ఫ్యామిలీకి మొత్తం మీ ముగ్గురు అయితే కోడళ్ళుగా సెటిల్ అయిపోయారనమాట. ఇంకా మీకు ఎలాంటి ఇబ్బంది లేదు అని చెప్పనేసరికి, ఏంటి చిన్నత్తయ్య ఏం మాట్లాడుతున్నారు? అసలు అప్పుకి కళ్యాణ్కి పెళ్లి చేద్దామన్న ఆలోచన నాకు లేనే లేదు, అలాంటిది నేను చేశానంటూ మాట్లాడుతున్నారేంటి అత్తయ్య అని చెప్పనేసరికి, ఏ కావ్య, జరిగిందంతా నాకు తెలియదు అనుకుంటున్నావా? నువ్వు ఎంత నంగనాచువో నాకు బాగా అర్థమైంది. నాకు ఇక్కడ మాటిచ్చి అక్కడ మీ తమ్ మీ చెల్లికి నా నా కొడుక్కి పెళ్లి చేసేస్తావా అంటూ ఇంకా కావ్యాన్ని నిందలు వేస్తూ ఉంటుంది. ఏంటి పిన్ని, కావ్య ఏం తప్పు చేసింది? అయినా ముందు నుంచి కూడా కళ్యాణ్ అప్పుల పెళ్లి జరగాలని నేను కోరుకున్నాను తప్ప కావ్య అసలు కోరుకోలేదు. ఇప్పటికే ఎన్నో సమస్యలు, ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇప్పుడు ఇంకా అలాంటివేమీ వద్దు, ఈ పెళ్లి జరిపించొద్దు అంటూ కావ్య ఎంతో గట్టిగా చెప్పింది. కానీ నేనే వాళ్ళిద్దరి ప్రేమను దూరం చేయలేక పెళ్లి జరిపించాను, దానికి కావ్యనంటావేంటి అని చెప్పనేసరికి, కావ్యననకపోతే ఎవరినంటుంది రాజ్? ఎందుకంటే కావ్య కదా లోకువా, కావ్య ఏం మాట్లాడదు కదా అంటూ ఇంకా అపర్ణ మాట్లాడేసరికి, ఏంటక్క నువ్వు కూడానా అని చెప్పనేసరికి, ఏంటి ధాన్యలక్ష్మి నువ్వు బాగా చెడిపోతున్నావు ఈ మధ్యన. అనామిక ఇంటి కోడలుగా వచ్చిన తర్వాత కొంచెం నాశనం అయిపోయావంటే ఈ రుద్రాని మాటలు నమ్మి ఇంకా సర్వనాశనం అయిపోతున్నావు. ఎందుకో మరి ఎలా మాట్లాడుతున్నావు? ఎదుటి వ్యక్తి ఒక మాట అంటే బాధపడతారు అని ఆలోచించే నువ్వు ఎదుటి వ్యక్తి బాధపడినా పర్వాలేదు అనుకుంటూ ఇంకా తెగ మాటలు అంటూ ఉన్నావు. నాకేంటో నీ పద్ధతి ఏంటో నీ లోకం ఏంటో నాకు అస్సలు అర్థం కావట్లేదు అంటూ ఇంకా అపర్ణ అనేసరికి అర్థం కాదు వదిన, ఇది ఎందుకు అర్థమవుతుంది, ఇది ఇలాగే చేసి చేసి చిలికి చిలికి గాలివానయ్యి ఇది నేరుగా పుట్టింటికి వెళ్ళిపోతుంది. ఆ రుద్రాని పుట్టింటికి వచ్చి కూర్చుంది కదా, అలాగే దీన్ని కూడా కాపురం వదిలేసి పుట్టింటికి వెళ్ళిపోయే వరకు దానికి మనశ్శాంతి ఉండదు, దీనికి ఆత్మశాంతి ఉండదు అని చెప్పనేసరికి ఏంటి ఆత్మశాంతి అంటున్నారు, నేను ఇంకా చచ్చిపోలేదు కదా అని చెప్పాను. కానీ చచ్చిపోతావే, నా దృష్టిలో నువ్వు ఎలా మాట్లాడితే ఎప్పుడో చచ్చిపోతావు, కానీ నువ్వే నువ్వు తగ్గించుకుని నా కొడుకుని కోడల్ని ఇంట్లోంచి వెళ్ళిపోయేలా చేసావు కదా, నిన్ను అస్సలు వదిలిపెట్టను అంటూ ఇంకా ప్రకాశం అప్పటి నుంచి కూడా ధాన్యలక్ష్మితో మాట్లాడడం మానేస్తాడు. ఎప్పటికప్పుడు ధాన్యలక్ష్మిని ఎగదోస్తూ ఉండడం. ఇంకా రాజుకు కూడా ఏంటి రాజు ఏంటిదంతా అని చెప్పాను కానీ లేదు పిన్ని నువ్వే తప్పు కనుక్కుంటున్నావు అన్నట్టుగా నా కొడుకు కోళ్ళు నా నుంచి దూరం అయిపోయారు, ఇదంతా కావ్య వల్లే అంటూ మాట్లాడేసరికి కావ్య దగ్గరికి వెళ్ళి రాజు అయితే నువ్వే కళ్యాణ్ ఇంటికి తీసుకురావాలని రాజు అయితే కావ్య మీద సీరియస్ అవుతూ ఉంటాడు. నేనెందుకు తీసుకురావాలి, కళ్యాణ్ గారు నాకు అబద్ధం చెప్పారు, నా చెల్లెల్ని ప్రేమిస్తున్నా ప్రేమించడం లేదని అబద్ధం చెప్పారు, అలాంటి కళ్యాణ్ గారిని నేనెందుకు ప్రే ఇక్కడికి తీసుకురావాలి అని చెప్పి కావ్య అయితే అంటూ ఉంటుంది. ఇంకా స్వప్న అయితే ఏంట ఏంటి కావ్య ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చాయేంటి, పాపం అప్పు బయటికి వెళ్ళి ఎన్ని కష్టాలు పడుతుందో అని చెప్పాను కానీ ఏం పర్వాలేదక్క, అప్పుడప్పుడు అమ్మ వెళ్ళి అప్పుకి సహాయం చేస్తుందంట, అమ్మ వాళ్ళకి కూడా అంతంత మాత్రమే కదా, కళ్యాణ్ కూడా ఏ జాబు ఇప్పుడుకొచ్చి ఎందులోనూ ఏ జాబు చేయలేదు, పాపం వాళ్ళు ఎలా కష్టాలు అనుభవిస్తారో ఏంటో, చిన్నత్తయ్య మారితే బాగున్ను, వాళ్ళని ఇంటికి తీసుకొస్తే బాగున్ను అని చెప్పి అక్క చెల్లెళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా వీళ్ళిద్దరు మాటలు రుద్రాణి అయితే వింటుంది. బాగుంటుంది బాగుంటుంది, వీళ్ళిద్దరితో పాటు అప్పు కూడా ఇంట్లో జాయిన్ అయితే ఇంకా వీళ్ళు ఆడింది ఆట పాడింది పాట, ఇంకా నాకు ఎలాంటి అవకాశం ఉండదు కదా ఇంటిని నాశనం చేయడానికి అని చెప్పి ఇంకా రుద్రాణి అయితే ధాన్యలక్ష్మిని ఇంకా ఇంకా రెచ్చగొట్టి కావ్యని ఇంట్లోంచి బయటికి పంపించేయాలి అని చెప్పి ఒక రోజైతే చూడు ధాన్యలక్ష్మి, నువ్వింత బాధపడుతున్నావంటే దీని అంతటికీ కారణం కావ్య అన్న విషయం ఇంట్లో వాళ్ళందరికీ అర్థమయ్యేటట్టు చేయాలి, కావ్యను శాశ్వతంగా దూరం పెట్టేయాలి. కావ్య నువ్వు ఎలా మాట్లాడతావంటే కావ్య తనంతడు తానుగానే నేను ఇంట్లో ఉండను, ఇంట్లోంచి వెళ్ళిపోతాను అన్నట్టుగా మాట్లాడాలి అని చెప్పనేసరికి అలాగే అలాగే మాట్లాడతాను, కావ్య ఇంట్లో ఎందుకు ఉండాలి, నా కొడుకు లేని ఇంట్లో కావ్య కూడా ఉండడానికి వీల్లేదు అంటూ ఇంకా ధాన్యలక్ష్మి అయితే నీకిప్పుడు మనశ్శాంతిగా ఉన్నట్టుంది కావ్య, వెళ్ళిపో, ఇక్కడ ఉంటే నాకు నిన్ను చూడాలంటేనే అసహ్యంగా అనిపిస్తుంది అంటూ మాట్లాడేసరికి ఏం మాట్లాడతావు పిన్ని, అసలు నువ్వేం మాట్లాడుతుంది నీకు అర్థమవుతుందా, చూడు కళావతి మా పిన్ని ఇంత ఇలా అంటుంది కాబట్టి నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, నిన్ను ఇంట్లోంచి పంపించేయడానికే ఎవరో ఏయో కుట్రలు పన్నుతున్నారని నాకు అర్థమవుతుంది, నా నుంచి నిన్ను దూరం చేసేస్తే వాళ్ళు సంతోషంగా ఉందామని అనుకుంటున్నట్టున్నారు అని చెప్పి ఇంకా రాజు అయితే వెళ్ళిపోతాడు.
ఇంకా అపర్ణ అయితే ధాన్యలక్ష్మికి బ్రెయిన్ వాష్ మొదలు పెడుతుంది. అసలు నువ్వు రుద్రాణి మాటలు ఎందుకు వింటున్నావు? రుద్రాణి మనసులో ఏముందో ఒక్కసారి తెలుసుకో, నీకు అర్థమవుతుంది. రుద్రాణి చెప్పే మాటలన్నీ వింటే నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకున్నట్టే ధాన్యలక్ష్మి. రుద్రాణి పై పైకి మాత్రమే మనకి మంచిగా మాట్లాడుతుంది కానీ మన వెనకాల గోతులు తీస్తుంది. కళ్యాణ్ ఇంట్లోంచి వెళ్ళిపోయినందుకు రుద్రాణి సంతోషపడుతుంది చూడు, గమనించు అని చెప్పనేసరికి అప్పటి నుంచి కూడా ధాన్యలక్ష్మి గమనిస్తుంది. ఒక రోజైతే రుద్రాణితో మాట్లాడదామని రుద్రాణి గది వైపు వస్తూ ఉండగా ఇంకా ఏంటి మమ్మీ అసలు నువ్వు ఏం చేస్తున్నావు మమ్మీ, ఇంట్లో కావ్యం మీద అత్తకెందుకు అంత కోపం వచ్చేటట్టు అత్తను రెచ్చగొడుతున్నావు అని చెప్పాను కానీ అలాగే రెచ్చగొట్టాలరా, రెచ్చగొడితేనే కదా ధాన్యలక్ష్మి కావ్యను తిడుతుంది. ఆ కోపంలో కావ్య ఇంట్లోంచి బయటకి వెళ్ళిపోతుంది. కావ్య వెళ్ళిపోతే రాజ్ కూడా వెళ్ళిపోతాడు. ఇప్పుడు కళ్యాణ్ వెళ్ళిపోయాడా? కళ్యాణ్ తర్వాత స్థానం నీకొచ్చిందా? ఇప్పుడు రాజ్ కూడా వెళ్ళిపోయాడనుకో, మొత్తానికి స్థానం అంతా నీకే వస్తుంది. ఇంకటు ఆఫీసు పనులు ఇటు ఇంట్లో పనులు మొత్తం అన్నీ నువ్వే చూసుకోవచ్చు. ఇంకా నీకు ఎలాంటిది ఏమీ ఉండదు. నువ్వు ఆడిందాట పాడింది పాట. నిన్ను గుర్తింపులోకి తీసుకురావడం కోసమే రా నేను ఎంత చేశానో. అసలు నేను ఏం చేశాను అనుకుంటున్నావు? నీకేమైనా తెలుసా ఏంటి? అసలు అప్పుకి కావ్యకి అలాంటి కళ్యాణ్కి అలాంటి ఆలోచన లేకముందే అపర్ణ ధాన్యలక్ష్మికి ఆలోచన వచ్చేటట్టుగా చేశాను. ఎక్కడ ధాన్యలక్ష్మి అక్కడ వెళ్ళి పెళ్లి చెడగొడుతుందా అని వెళ్ళనివ్వలేదు. అక్కడ కనకమైతే ఖచ్చితంగా ఆ పెళ్లి సంబంధాన్ని అప్పుకి పెళ్లి చెయ్యాలని అప్పుకి ఫోన్ కనకానికి ఫోన్ చేసి కనకాన్ని రెచ్చగొట్టాను. కనకం అందుకే కదా సంబంధాన్ని ఓకే చేసింది. అనామికను నేను అప్పుని కిడ్నాప్ చేయమని ఎవరికి చెప్పాను అనుకుంటున్నావు? అనామికకి చెప్పిందే నేను అని చెప్పనేసరికి, ఏంటి నువ్వే అనామికకి చెప్పావా మమ్మీ అని చెప్పనేసరికి నేనే చెప్పాను మరి అని చెప్పాను. కానీ అసలు నీ ప్లాన్ ఏంటి మమ్మీ అని చెప్పనేసరికి కళ్యాణ్ ఆల్రెడీ ఇంట్లోంచి వెళ్ళిపోయాడా, రాజ్ కూడా ఇంట్లోంచి వెళ్ళిపోవాలి. అలా వెళ్ళిపోతే ఇంకా నువ్వక్కడవే ఆఫీస్ని ఇంటిని చూసుకోవాలి, అదే నా టార్గెట్, అది త్వరలోనే జరిగిపోతుంది అంటూ ఇంకా రుద్రాని మాట్లాడేసరికి మరి నీ మాటలన్నీ అత్తయ్య నమ్ముతుందా అని చెప్పాను. కానీ పిచ్చి ధాన్యలక్ష్మి ఏం చెప్పినా నమ్మేస్తుంది అంటూ ఇంకా మాట్లాడేసరికి ఒక్కసారిగా ధాన్యలక్ష్మికి కోపం వస్తుంది. ఇంకొక అడుగు ముందుకు వేద్దాం అనుకునే లోపే అపర్ణ చేపట్టుకుని వెనక్కి లాగేస్తుంది. ఏంటక్క ఆ రుద్రాని పని అని చెప్పాను కానీ రుద్రాని పని ఎలా చేయకూడదు, వెళ్ళి అప్పుని కావ్యను అప్పుని కళ్యాణ్ని తీసుకురా, అప్పుడే రుద్రానికి తగిన శాస్తి జరుగుతుంది. కావ్యరాజులను విడగొట్టాలని చూస్తుంది, అప్పు కళ్యాణ్ని విడగొట్టాలని చేసింది. చూసావా అనామిక నన్ను రెచ్చగొట్టింది కూడా ఈ రుద్రానియే అని చెప్పనేసరికి అవునక్క రుద్రాని గురించి నేను ఎన్నిసార్లు ఎలా అనుకున్నా కానీ నేను తెలుసుకోలేకపోయాను.
మన ఇంట్లో ఆడపడుచులా ఉంది అనుకుంటాము, ఆడపడుచు కాదు లంకిని అది. లంకకు ముందు లంకిని ఉన్నట్టుగానే మన ఇంట్లో కూడా తిష్ట వేసింది ఆడపడు ఆడ లంకిని ఇది అని చెప్పి ఇంకా మాట్లాడుతూ ఉంటుంది. సరే అక్క, నేను వెళ్ళి అప్పు కళ్యాణ్ని ఒప్పించి తీసుకొస్తానని చెప్పాను కానీ సరే నగలున్నాయి కదా నగలు తీసుకుని వెళ్తున్నావా అని చెప్పాను కానీ వెళ్తానక్క అని చెప్పనేసరికి రుద్రానికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కనిపించుకు, కనిపిస్తే నీ మనసును పూర్తిగా మార్చేస్తుందని చెప్పాను కానీ ఇంకా ఎందుకు రుద్రాని మాటలు వింటానక్క, ఆల్రెడీ రుద్రాని ఎలాంటిదో నాకు తెలిసిపోయింది కదా, ఇంకా రుద్రాని మాటలు వినను నేను అని చెప్పి ఇంకా ధాన్యలక్ష్మి నేరుగా ఎక్కడ అప్పు వాళ్ళు ఉంటున్నారో కనుక్కుని అక్కడికి వెళ్తుంది. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి అప్పు అప్పుడే పిల్లలకి ఒక యాభై మంది పిల్లలకి కరాటీ నేర్పిస్తూ ఉంటుంది. ఇంకా అలా నేర్పిస్తూ ఉండేసరికి ఆ ధాన్యలక్ష్మిని చూడటంతో అప్పు చాలా కంగారు పడిపోతుంది. ఏంటి అత్తయ్య ఇప్పుడు ఇక్కడికి వచ్చారు, ఏదైనా గొడవ చేస్తారా ఏంటి అని టెన్షన్ పడుతూనే పిల్లలందరినీ సరే మీరు వెళ్ళండి అంటూ అక్కడి నుంచి పంపించేస్తుంది. ఇంక ఈ లోపు లీటర్ని పిలి పిలిచి నెక్స్ట్ నెక్స్ట్ సెషన్ లేదు అని చెప్పి బోర్డు మీద రాయమని చెప్పాను కానీ సరే అని బోర్డు మీద రాసి వెళ్ళిపోతుంది. ఎంతమంది ఉంటారేంటి రోజుకి అని చెప్పనేసరికి నాలుగు సెక్షన్లు నాలుగు సెషన్లు తీసుకుంటాను అత్తయ్య అని చెప్పాను కానీ ఓహో సెషన్కి ఎంతమంది ఉంటారు, ఎంత ఫీజు తీసుకుంటున్నావేంటి అని చెప్పనేసరికి సెషన్కి ఒక యాభై మంది పిల్లల దాకా ఉంటారు అత్తయ్య, ఒక మనిషికి ఇక్కడ అలాంటివి ఏమీ నేర్పించరు కాబట్టి వెయ్యి రూపాయలు తీసుకుంటున్నాను అని చెప్పాను కానీ బాగానే లైఫ్ని డిజైన్ చేసుకున్నారన్నమాట అని చెప్పనేసరికి మీ అబ్బాయి నన్ను బయటికి వెళ్ళొద్దని ఇంట్లోనే ఏదైనా చేసుకోమన్నారు. మనం ఎక్కడున్నా దుగ్గిరాలింటి వారసులమే కాబట్టి మనం ఏ చిన్న తప్పు చేసినా కానీ మీడియా వాళ్ళు మనల్ని ఫోకస్ చేస్తారు, ఈ దుగ్గిరాలింటి పరువును మాత్రం తీయకూడదు అని చెప్పారు అత్తయ్య. అందుకోసమనే మేము ఇంట్లోనే ఉంటున్నాము, ఇంట్లోనే వర్క్ చేసుకుంటున్నాను అని చెప్పనేసరికి ఎవరొచ్చారు అంటూ ఈ లోపు కనకం లోపల నుంచి వస్తుంది. ఓహో కనకం కూడా ఇక్కడే ఉందన్నమాట అని చెప్పాను కానీ మరి నాకు వంట అది చేయడం రాదు కదత్తయ్య, అందుకనే మా అమ్మ ఉదయాన్నే వచ్చి సాయంత్రం వరకు ఉండి సాయంత్రం వెళ్తుంది అని చెప్పనేసరికి కాఫీ తీసుకొస్తాను ఉండండి వదిన గారు అని చెప్పాను కానీ నేనెక్కడికి వెళ్ళిపోను ఇక్కడే ఉంటాను అని చెప్పి కనకం మాట్లాడుతుంది. ఏంటి ఈవిడ ఎలా మాట్లాడుతుంది, అసలు ఈవిడ ఎందుకు వచ్చింది, మళ్ళీ గొడవ పడడానికి వచ్చిందా ఏంటి, లేక తాళి తెంచేయడానికి వచ్చిందా అని టెన్షన్ పడుతూనే కనకం లోపలికి వెళ్తుంది. కళ్యాణ్ అని చెప్పనేసరికి మీ అబ్బాయి జాబ్ ట్రయల్స్ కోసం వెళ్తున్నారు, నేను ఏ జాబు చెయ్యొద్దు అని చెప్పాను కానీ ఉద్యోగం పురుష లక్షణం కదా అని ట్రయల్స్ కోసం వెళ్తున్నారని చెప్పాను కానీ వేడి ఇంకా రాలేదా అని చెప్పనేసరికి వచ్చే టైం అయింది అత్తయ్య, భోజనం వేళ కావస్తుంది కదా వస్తారు ఇప్పుడు అని చెప్పనేసరికి అప్పు అప్పు అంటూ పిలిచేసరికి సరే అని బయటికి వెళ్తుంది. అత్తయ్య గారు వచ్చారు అని చెప్పాను కానీ అమ్మ వచ్చిందా, ఏమైనా గొడవ చేసిందా, నిన్నేమైనా అందా అని చెప్పాను కానీ నాకేం పనేమి లేదేంట్రా అస్తమానం నీ భార్యననడానికి, ఏం చేస్తున్నావేంటి, భోజనం చేసావా లేదా అని చెప్పాను కానీ లేదత్తయ్య ఇప్పుడే కదా వచ్చారు, ఇప్పుడే చేస్తారు అని చెప్పనేసరికి సరే సరే భోజనాలు చేసేస్తే మన ఇంటికి మనం వెళ్ళిపోదామని చెప్పనేసరికి ఎందుకు ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అత్తతో కలిసి అప్పుని అవమానపరచడానికి అని చెప్పాను కానీ ఎందుకురా ప్రతిసారి నన్నే అంటావు, మీ అత్త ఎలాంటిదో నాకు తెలుసులే అని చెప్పనేసరికి అత్త ఎలాంటిదో నీకు ప్ర తెలుసు కానీ అత్త మాటలే వింటావు, అక్కడికి వచ్చినప్పటి నుంచి కూడా అప్పుని బాధ పెడుతూ ఉంటావు, ఎందుకులే అమ్మా ఇక్కడ ఉండడమే మాకు మంచిది అని చెప్పనేసరికి లేదు కళ్యాణ్, నేను చేసిన తప్పేంటో నాకు అర్థమైంది, మీరు ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండడానికి వీల్లేదు, మీరు దుగ్గిరాలింటి వారసులు, అలాంటిది మీరు ఇక్కడ కష్టపడుతూ ఉంటే మేము ఎలా చూస్తూ ఊరుకుంటాను, అందుకే మనం మన ఇంటికి వెళ్ళిపోదాం, గబగబా భోజనాలు చేస్తే వెళ్ళిపోదాం అని చెప్పనేసరికి మీరు భోజనం చేయండి అత్తయ్య అని చెప్పాను కానీ ఇంకా ధాన్యలక్ష్మి కూడా వాళ్ళతో పాటే కూర్చుని భోజనం అయితే చేస్తుంది. చేసేసరికి డ్రైవర్ అంటూ పిలిచేసరికి ఆ కారులో కవర్ ఉంది కదా, కవర్ ఇలా తీసుకురానగానే కవర్ అయితే తీసుకొస్తాడు. ఇందులో అప్పు పట్టు చీరందు వెళ్ళి కట్టుకురా అని చెప్పాను కానీ ఇప్పుడు ఎందుకు అత్తయ్య అని చెప్పనేసరికి ముందు కట్టుకురమ్మని చెప్పాను కదా, వెళ్ళు ధాన్యల అనా కనకం వెళ్ళు చీర కట్టు అని చెప్పనేసరికి సరే అని లోపలికి వెళ్ళి చీర కట్టాక వచ్చిన తర్వాత ఇంకా వే కవర్లో ఇంకా ఉన్న నగలు తీసి మొత్తం నగలన్నీ కూడా అప్పు చేతిలో పెడుతుంది. ఇది నా కోడలుగా నిన్ను నేను అంగీకరిస్తున్నట్టుగా నేను నీకు ఇస్తున్న నగలు అని చెప్పనేసరికి అప్పు చాలా సంతోషపడుతుంది. ధాన్యలక్ష్మి కూడా ఇటు కనకం రా కళ్యాణ్ అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. అమ్మా నువ్వు చెప్పేది నిజమేనా అని చెప్పాను కానీ నిజమే, అందుకే కదా నగలిచ్చి మరీ నా కోడల్ని నా ఇంటికి తీసుకువెళ్తున్నాను అంటూ మాట్లాడేసరికి సరే అని ఇంకా నగలు పెట్టబోతూ ఉండగా ఇలా రా అప్పు అంటూ ఇంకా ధాన్యలక్ష్మి అయితే దగ్గరికి పిలుస్తుంది. ఇంకా అలా దగ్గరికి పిలిచి నగలన్నీ సర్దిన వేసిన తర్వాత పదండి ఇంకా వెళ్దామని చెప్పాను కానీ నువ్వు నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళమంటావా కనకమని చెప్పాను కానీ పర్వాలేదు నేను ఇక్కడి నుంచి నడిచి వెళ్ళిపోతాను, మీరు వెళ్ళండి అని చెప్పనేసరికి ఇంకా రెడీ అయిపోయి ఇంకా అక్కడ ఉన్న వాళ్ళ బట్టలు అన్నీ కూడా తీసుకుని బయలుదేరిపోతారు. ఇంకా ఇంటికి రావడంతో ఇంకా దా అందరూ కూడా గుమ్మం వంక చూస్తూ ఉంటారు. రుద్రానికి ఏం అర్థం కాదు, ఎందుకంటే రుద్రానికి ఏ విషయం చెప్పలేదు కదా, అర్థం కాకుండా చూస్తూ ఉంటుంది. ఏంటి వదిన ఏంటి గుమ్మంలో చూస్తున్నావు అని చెప్పాను కానీ ఉదయం దా రుద్రాని నేను స్నానం చేసి వస్తూ ఉండగా కాకేదో అరిచినట్టు అనిపించింది నాకు, ఎవరో మన ఇంటికి చుట్టాలు వస్తారేమో అనుకున్నాను అని చెప్పాను కానీ ఈ కాలంలో కూడా కాకరిస్తే చుట్టాలు రావడం ఏంటి వదినా అని చెప్పనేసరికి కాలం ఏదైనా కాకి అదే కదా, అరుపు కూడా అదే కదా, అందుకని కాకి అరిస్తే చుట్టాలు వస్తారని చూస్తున్నాను అనగానే ఈలోపు ధాన్యలక్ష్మి కారు అయితే వస్తుంది. ధాన్యలక్ష్మి వచ్చింది వదినా అని చెప్పనగానే కాదు చుట్టాలు కూడా వచ్చారు ఈ ఇంటి బంధువులు అని చెప్పి చూసేసరికి ఇంకా అప్పు అయితే ఈ ఒంటి నిండా నగలు వేసుకుని ఉంటుంది. ఇంకా ఈలోపు ధాన్యలక్ష్మి గబగబా లోపలికి వెళ్ళి హారతి తీసుకుని వస్తుంది.
కుడికాలు పెట్టి లోపలికి రమ్మా అని చెప్పాను. కానీ లోపలికి వచ్చిన తర్వాత ఏంటి ధాన్యలక్ష్మి ఏంటిదంతా, అప్పుని క్షమించి తీసుకొచ్చేసావా ఏంటి, అప్పు చేసిన ద్రోహం గురించి మర్చిపోయావా ఏంటి అని చెప్పాను. కానీ ఇంకా ఏం మాట్లాడకుండా సైలెంట్గా రుద్రాణి దగ్గరికి వెళ్ళి రుద్రాణి చెంప చెల్లు అనిపిస్తుంది. ఒక్కసారిగా రుద్రానికి దిమ్మ తిరిగిపోయినట్టు అనిపిస్తుంది. ఏంటి ధాన్యలక్ష్మి అని చెప్పాను కానీ నువ్వు ఏం కుట్ర చేసావో నాకు తెలియదనుకుంటున్నావా? నా కొడుకు ఇంట్లోంచి వెళ్ళిపోతే నా కొడుకు స్థానంలోకి నీ కొడుకు వస్తాడా? తర్వాత రాజ్ కావ్యాన్ని కూడా విడదీసేస్తే అప్పుడు ఇంకా ఆఫీస్ మొత్తాన్ని నీ కొడుకు చూసుకుంటాడా? ఎంత చక్కగా ఆలోచించావు, తెలివితేటలన్నీ నీకే ఉన్నాయనుకుంటున్నావా? మాకు కూడా ఉన్నాయి అంటూ ఇంకా ధాన్యలక్ష్మి మాట్లాడేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఈ విషయాలన్నీ ఎలా తెలిసిపోయాయి అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. నాకెలా తెలిసిపోయాయి అనుకుంటున్నావా? నువ్వు నీ సుపుత్రుడు పురాణం విప్పుకున్నారు కదా, మీరు చేసిన నేరాల చిట్టా అప్పుడే విన్నాను. అప్పుడే నీ మనసులో మాట ఏంటో నీ ఉద్దేశం ఏంటో అన్నీ కూడా తెలిసాయి. నువ్వు ఎలాంటి దానివో కూడా తెలిసింది అని చెప్పి ఇంకా చెప్పేసరికి ఒక్కసారిగా రుద్రాణి షాక్ అయిపోతుంది. ఏంటిది ఇలా జరిగిందనగానే, ఎలా జరిగినా కానీ అప్పు కళ్యాణ్ ఇక్కడే ఉంటారు, నువ్వేం చేసినా ఎవ్వరూ ఇంట్లో నీ మాటకు నీ చేతలకు ఇన్ఫ్లుయెన్స్ కారు అంటూ ఇంకా షాక్ చెప్పేసరికి ఒక్కసారిగా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితికి వచ్చేస్తుంది రుద్రాణి అయితే. ఏంటి ఇంకేం చేయాలి, ఇంకా ఎలా విడదీయాలి, ఇంకేం చేయాలి మందర ఆలోచనలు అనుకుంటున్నావా? ఇంకేం చేయడానికి లేదత్తా, అయిపోయింది, నీ చాప్టర్ క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఇదే ఇంట్లో ఉన్నారు. ఇప్పుడు నువ్వు ఏం చేస్తావు, ఎలా చేస్తావు? ఏమీ చేయలేవు, ఎలాగా చేయలేవు. అర్థమవుతుందా? నోరు మూసుకుని పెట్టిన కాడికి తినేసి ఉంటే నీ ఆరోగ్యానికి మా ఆరోగ్యానికి చాలా మంచిది. లేదంటే మాత్రం చాలా ఇబ్బంది పడతారు. నువ్వు ఇంటి ఆడపడుచు కాకపోయినా కానీ ఇంటి ఆడపడుచు స్థానంలో ఉన్నందుకు కొంచెం మంచిగా నడుచుకుని మంచి ఆలోచనలు చేస్తే బాగుంటుంది ధాన్యలక్ష్మి. ఎప్పటికీ ఎదుటి వాళ్ళు బాధపడేటట్టు, ఎదుటి వాళ్ళు హింసించేటట్టుగా ఎప్పుడు కూడా మనం ఏమీ చేయకూడదు. నువ్వు చెప్పిన మాటలు నమ్మి నేను ఇన్ని రోజులు నా కొడుకుని దూరం పెట్టాను అంటూ మాట్లాడేసరికి నాకు తెలిసే ఈ మందర మాటలే నువ్వు నమ్ముంటావని అని చెప్పనేసరికి ఏం చేయనంట చేయమంటారు? అప్పుడు శనిగాడు నా తల మీద ఉన్నాడు, ఏం చేయలేని పరిస్థితి అంటూ ఇంకా ధాన్యలక్ష్మి అయితే అప్పు కావ్యలని ఇద్దరిని కూడా లోపలికి తీసుకొస్తుంది. రుద్రాని ఒక్కసారిగా షాక్ అయిపోతారు. రాహుల్ కూడా ఏంటి మమ్మీ ఎలా జరిగింది అంటూ మాట్లాడేసరికి నోరు మూసుకుని ఊరుకోవాలిరా, ఏది ఎలా జరిగితే అలాగే జరిగింది అనుకోవాలి, మనం సిచ్యువేషన్కి తగ్గట్టు ఏదో ఒకటి ప్లాన్ చేసుకోవాలిరా, చేసుకోకపోతే మనకు సెట్ అవ్వదు అంటూ ఇంకా ధాన్యలక్ష్మి చెప్పేసరికి ఒక్కసారిగా సారీ రుద్రాణి చెప్పేసరికి ఒక్కసారిగా రాహుల్ షాక్ అవుతాడు. ఇంకా ప్లాన్లు ఉన్నాయా మమ్మీ అని చెప్పాను కానీ ఉన్నాయి, చాలా ప్లాన్లే ఉన్నాయి, అన్నీ వర్కౌట్ చేస్తా, ధాన్యలక్ష్మి చేత్తోటే అప్పుని ఇంట్లోంచి మెడపట్టి గెంటేసేలా చేస్తా అంటూ ఇంకా రుద్రాణి అయితే చెప్తుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.